ఏకాదశి ఉపవాసం ఆచరించే గురువాయుర్ గజరాజు కేశవన్ గురించి తెలుసుకుందాం. ప్రాచీన హిందూ దేవాలయాల్లో ఆలయ సేవలలో గజరాజ వాహన సేవ గొప్పదైనది, విశిష్టమైనది. ఎన్నో దేవాలయాల్లో ఇప్పటికీ కూడా ఏనుగులను ఆలయాల్లో కైంకర్యాలకి వినియోగిస్తున్నారు. ముఖ్యంగా దక్షిణాదిలో కేరళలోని ప్రాచీన ఆలయాల్లో గజరాజులపై భగవంతుని మూర్తులను ఊరేగిస్తారు. ఇలా ఆలయ కైంకర్యాల్లో పేరు మోసిన ఏనుగుల్లో గురువాయూర్ క్షేత్రంలో వెలిసిన శ్రీకృష్ణునికి డెబ్భై సంవత్సరాలకు పైగా ఉత్సవాలలో వాహన కైంకర్యాలు నిర్వహించిన కేశవన్ అనే ఏనుగు ఏనుగులకే రాజుగా, గజరాజుగా పేరు పొందింది. అన్ని ఏనుగుల కంటే భిన్నమైన ఈ ఏనుగు ప్రత్యేకత ఏమిటంటే, కేశవన్ ఎవ్వరూ చెప్పకపోయినా కూడా ఏకాదశి పర్వదినాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ప్రతి ఏకాదశికి పూర్తి ఉపవాసాన్ని ఉంటుంది. గురువాయూర్ శ్రీకృష్ణుని ఉత్సవమూర్తిని మొయ్యడానికి తనకు తానే స్వయంగా వంగి కూర్చొని భక్తి శ్రద్ధలను చాటుకుంటుంది. పూర్వం గురువాయూర్ని పరిపాలించే నిలంబూర్ రాజు తన రాజ్యం పైన తరచుగా శత్రురాజులు దండెత్తుతూ ఉండటంతో భగవంతుడైన గురువాయూర్ కృష్ణుణ్ణి ప్రార్థించాడు. శత్రు దండయాత్రలు క్రమంగా తగ్గిపోయాయి. దానికి కృతజ్ఞతగా పంతొమ్మిది వందల ఇరవై రెండులో నిలంబూర్ రాజవంశీయులు గురువాయూర్ ఆస్థానానికి పది ఏనుగులను దానమిచ్చారు. వాటిలో పదేళ్ల వయసు గల కేశవన్ అనే ఏనుగు పిల్ల కూడా ఉంది. మిగిలిన ఏనుగుల కంటే కూడా భిన్నంగా కేశవన్ అనే ఏనుగు ఉత్తమమైన మేలుజాతి గున్న ఏనుగు పిల్ల. చూడడానికి ఎంతో ముచ్చటగా ఉన్న కేశవన్ విపరీతమైన అల్లరి చేష్టలతో ఎంతకీ మావటివాని మాట వినేది కాదు. ఇక ఇలాగే గడిస్తే ఏనుగుని నియంత్రించటం కష్టం అని తెలిసి అప్పటికి ఆలయంలో ప్రధాన గజమైన పద్మనాభన్ అనే ఏనుగు వద్ద కేశవన్ని పెట్టారు. అంతేకాకుండా కృష్ణునికి రోజూ నైవేద్యం పెట్టిన వెన్నని కేశవనికి తినిపించారు. భగవంతుని భుక్త శేష ప్రాసన ప్రభావమో లేక పెద్ద ఏనుగు వద్ద భయభక్తులతో ఉండాలనో కానీ కేశవునికి అల్లరి చేష్టలు క్రమంగా తగ్గిపోయాయి. భగవంతునిపై భక్తి కూడా పెరిగింది. భగవంతుని విగ్రహాలను మోసే ప్రధాన ఏనుగైన పద్మనాభంతోటే ఉంటూ భయభక్తులు, మావటివాడు చెప్పినవి పాటించటం వంటివి నేర్చుకుంది కేశవన్. ఇలా క్రమంగా తాను ఆలయ ఉత్సవాలలో భాగమై మిగిలిన ఏనుగుల కంటే భిన్నంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి సద్బుద్ధితోటి మెలగడం ప్రారంభించింది.
కొన్నాళ్లకి పెద్ద ఏనుగైన పద్మనాభన్ పరమపదించగా కేశవన్ ఆస్థాన గజంగా నియమించబడింది. రోజు ఉదయమే స్నానం ఆచరించి మావటివాడు లేకుండానే తానే స్వయంగా గురువాయూర్ ఆస్థానానికి వెళ్ళి ఆలయానికి ప్రదక్షిణలు చేసేది. ధ్వజం వద్ద మోకరిల్లి గీంకరిస్తూ నమస్కరిస్తుంది. ఆలయ ప్రాంగణంలో మలమూత్ర విసర్జన కూడా చేయదు. ఏకాదశులు ఎప్పుడు వస్తాయో మానవులకే సరిగా గుర్తుండదు. ఒక ఏనుగు ఏకాదశి ఎప్పుడు వస్తుందో సరిగ్గా గుర్తుపెట్టుకుని ఉపవాసం ఉంటుంది. ఇది నిజంగా దైవలీల. గురువాయూర్ ఆస్థానంలో ప్రతి ఏడాది ఫిబ్రవరి మార్చి నెలలో ఏనుగుల పరుగు పందాలు జరుగుతాయి. ఆ పందెంలో వేగంగా నియంత్రణతో పరిగెత్తి గమ్యానికి ముందు చేరుకున్న ఏనుగుని గురువాయూర్ ఆస్థానం అధికారులు, అర్చకులు సత్కరిస్తారు. ఆ ఏడాది గురువాయూర్ కృష్ణుని ఉత్సవమూర్తులను మోసే అధికారాన్ని ఇస్తారు. అయితే శ్రీకృష్ణునికి కేశవన్ మీద ఉన్న ప్రేమో ఏమో కానీ ఆ పందెంలో ఎన్ని ఏనుగులు పాల్గొన్నా ప్రతి సంవత్సరం కేశవునికే మొదటి బహుమతి వచ్చేది. అలా ప్రతి సంవత్సరం ఉత్సవమూర్తులను ఊరేగింపు చేసే భాగ్యం కేశవునికే దక్కేది. అయితే ఒకటి రెండు సార్లు ఈ పందెంలో ఓడిపోయింది. అప్పుడు గుడిలో ఉత్సవమూర్తులను మరొక ఏనుగుపైకి ఎక్కించే సమయంలో భయంకరంగా గీంకరిస్తూ గొలుసులు తెంచుకొని ఆస్థానంలోకి పరిగెత్తుకొని వచ్చింది. దేవుడి ముందు వంగి కూర్చొని వీపు చూపించింది. ఇలా పలుమార్లు జరగడంతో గురువాయూరు ఆస్థాన పండితులు ధర్మ సంకటంలో పడ్డారు. కేరళలో దైవ ప్రశ్నను అడుగుతారు. దీనినే ప్రశ్నకాండ అంటారు. వేసిన ప్రశ్నకు భగవంతుడు ఇచ్చే సమాధానాన్ని నిర్ణయిస్తారు. కేశవన్ విషయంలో ప్రశ్నలు అడిగిన ఆస్థాన పండితులకి ఆశ్చర్యంగా జీవితాంతం కేశవుడే నన్ను మొయ్యాలి అన్న భగవంతుని వాక్కు వెలువడింది. అప్పటి నుంచి తన జీవితాంతం కేశవుడే గురువాయూర్ కృష్ణునికి ఆస్థాన గజరాజుగా, ఉత్సవ వాహకుడిగా తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నాడు. ఓసారి కేశవన్ని మావటివాడు పక్క ఊరికి తీసుకుని వెళ్ళాడు. స్వామి కైంకర్యానికి సమయం అయిపోతుందని గ్రహించిన కేశవన్ గొలుసులు తెంచుకొని గురువాయూరు వైపు వెళ్ళింది. మావటివాడు లేకుండా వస్తున్న ఏనుగును చూసి జనాలు భయంతోటి పరిగెత్తారు. దారిలో లేవలేని స్థితిలో ఒక కుష్ఠరోగి ఉన్నాడు. తాను చేసేదేమీ లేక ఏనుగు కింద నలిగిపోతానని నిశ్చయించుకున్నాడు. కానీ కేశవన్ ఆశ్చర్యంగా అందరూ చూస్తుండగా ఆ కుష్ఠరోగిని తొక్కలేదు. అతని వద్ద ఆగి అతన్ని జాగ్రత్తగా తన తొండంతోటి పైకెత్తి రోడ్డు పక్కన కూర్చోబెట్టి మళ్ళీ తన పాటికి తాను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. కేశవునికి ఇంగిత జ్ఞానం మెండుగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
అంతేకాదు, కృష్ణుని విగ్రహంతో ఎక్కే అర్చకుణ్ణి మాత్రం తన శిరస్సు వంచి ముందు నుంచి ఎక్కించుకునేది. మిగిలిన వారు ఎవరైనా సరే వెనక నుంచి ఎక్కాల్సిందే. దేవుడి విగ్రహం చేతిలో లేకపోతే ముందు నుంచి ఎక్కటానికి ఒప్పుకునేది కాదు. గురువాయూరు శ్రీకృష్ణుని కైంకర్యంతో తన జన్మ సార్థకం చేసుకుంది కేశవన్. డెబ్భైవ సంవత్సరంలోనికి ప్రవేశించగానే శరీరంలో బలం సన్నగిల్లింది. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో యాభై సంవత్సరాలుగా ఉత్సవ దిగ్గజంగా సేవలు అందించిన కేశవన్ని గురువాయూరు ఆలయం వారు గొప్పగా సన్మానించారు. ఆలయ మర్యాదలతోటి మిగిలిన ఏనుగులతోటి కవాతు నిర్వహించి కేశవనికి గజరాజు అనే బిరుదును ఇచ్చారు. గొప్పగా సత్కరించారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో వృశ్చిక మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశికి గురువాయూర్ ఏకాదశిగా, భూలోక వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి. ఈ ఏకాదశిని విశేషంగా నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో వచ్చిన గురువాయూరు ఏకాదశి ఉత్సవాలలో కేశవన్ బాగా నీరసించిపోయింది. ఏకాదశి రోజు ఎప్పటిలాగే ఉపవాసం ఉన్న కేశవన్ అంత నీరసంలో కూడా ఉదయం వెళ్లి కృష్ణుని దర్శనాన్ని చేసుకుంది. తిరిగి గజశాలకు వచ్చింది. శిరస్సును అతి కష్టం మీద పైకెత్తి కృష్ణుని సన్నిధి ఉన్న దిక్కువైపు తల తిప్పి తొండం పైకెత్తి పెద్దగా ఘీంకారం చేసింది. అదే కేశవన్ తుది శ్వాస. కేశవన్ సేవలను గుర్తించి దేవస్థానం కేశవన్ స్మారక విగ్రహాన్ని చేయించి గజశాల ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం గురువాయూరు ఏకాదశి రోజు ఆలయ మర్యాదలు, కృష్ణునికి ధరింపచేసిన శేషవస్త్రం, పూలమాల, ప్రసాదం, నైవేద్యంతోటి ఆలయ మర్యాదలతోటి అధికారులు వచ్చి కేశవన్ విగ్రహానికి నివాళులు అర్పిస్తారు. తరువాత ఆస్థాన ఏనుగులు కవాతు చేసి గజరాజు కేశవనికి గౌరవ వందనం సమర్పిస్తాయి. ఈ సాంప్రదాయం ఇప్పటికీ మనం గురువాయూరు వెళితే చూడవచ్చు.